హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇంకా మీరందరూ లేవకుండానే ఇగో నేనైతే బండలు కడగడం అయితే స్టార్ట్ చేసిన. ఎందుకంటే ఈరోజు మేమైతే దేవుని కాడికి పోతున్నాం. ఏ దేవుడు అనేది నేను లాస్ట్కు పోయేటప్పుడు చెప్తా, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. ఇగో బెడ్షీట్లు ఉన్నాయి చూడండి, బకెట్ నిండా అవే దున్నపోతులు ఉన్నట్టే ఉన్నవి. వీటిని పిండాలంటే నడువులు బాగా నొప్పులు వేస్తవి. పొద్దుగూకులు పొలంలో నాటేసినా ఏమనిపించదు, కానీ ఈ బెడ్షీట్లు పిండేసరికి నాకైతే నడువులు అస్సలు ఆగవు, బాగా నొప్పులు పెడతవి. ఇప్పుడు బెడ్షీట్స్ నానబెట్టి పోయి శలకల పోయి ఎర్రమట్టి తోముకొని అయితే రావాలి ఫ్రెండ్స్. మా ఇంట్లో మాత్రం అన్ని పనులు నేనే చేయాలి, ఒక్కరు కూడా హెల్ప్ చేయడానికి లేరు. అన్ని పనులు చేసుకోవాలి, చూసుకోవాలి కాబట్టి నడువులు బాగా నొప్పులు వేస్తవి నాకైతే. ఇప్పుడు పక్క బట్టలు అయితే నానబెడుతున్నా. ఇవి ఒక గంట సేపు నానబెట్టి పోయి అలికి ముగ్గేసుకోవాలి. చిలకల పోయి ఎర్రమట్టి తోముకొని రావాలి. ఇప్పుడు అసలు నడువులు అస్సలు ఆగవు నాకైతే, ఎందుకంటే వెన్నుకు 3 సూదులు పడ్డాయి కదా, బాగా నడువులు వస్తాయి, నడువులు ఆగవు. కానీ అయినా తప్పదు. చూడండి బెడ్షీట్లు దున్నపోతులు ఉన్నట్టే ఉన్నవి. ఎట్టి సాకిరీని చేయబడితే, ఎట్టి సాకిరీని చేయబడితే అయిపోయినాయి. పోయి ఎర్రమట్టి దొంగ రావాలి ఇక.
స్టార్ట్.
ఇగో ఎర్రమట్టి దొంగ రావడానికి అయితే నేను నా కొడుకు పోతున్నాం మా పొలంలోనే. రారా. ఎర్రమట్టి అయితే ఇంట్లో లేదు, అందుకే నేను వచ్చి కాలువ కట్టకైతే తోముకుంటున్నా. వానలు పడితే ఎర్రగా ఉంటాయి, వానలు ఏం పడట్లేవాయే. ఇంకో లోపల చూడండి ఎర్రగుంది. మీ సైడు జాజ వేస్తారా? చాలా వరకు జాజ వేస్తారు. మేము పల్లెటూరు వాళ్ళం కదా, జాజ అయితే వేయం. ఇగో ఇట్లా ఎర్రమట్టి గడ్డలు తెచ్చుకొని కుప్పేసుకుంటాం, వాటితోటి అలికి ముగ్గేసుకుంటాం ఫ్రెండ్స్. తోముకోవడం అయితే అయిపోయింది. ఇంకో కొద్దిగానే తీసుకొని పోతున్నా, ఎందుకంటే పని చాలా ఉంది కదా, పోయి పని చేసుకోవాలి. ఫ్రెండ్స్ ఇగో ఎర్రమట్టి గడ్డలు అయితే ఇగో ఇళ్ళ నానేసుకున్నా. ఇళ్ళ నానేసుకొని ఇగో మంచిగా అలుకుతున్నా. ఇంటి ముందర అయితే ఎర్రగా బాగుంటుంది అలుకు. జేసీబీ పోతుంది చూడండి. మా ఊర్లో ట్రాక్టర్లు, జేసీబీలు, ఈత మిషన్లు అన్ని బాగానే ఉన్నాయి.
ఇంటి చుట్టూ అలికేది ఉంది. ఈడ ఒకటి, ఇంటి వెనక రెండు గనవలు, పోటుకో చుట్టూ, ఇక్కడ అక్కడ మొత్తం ఆరు దిక్కుట్లు అలకాలి ఫ్రెండ్స్. నాకైతే ఊక్సల్లి అలికి ముగ్గేసేది అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. అలకడం అయితే అయిపోయింది. ఇగో అలుకు మీద ముగ్గులు అయితే వేస్తున్నా. ఇంటెనక మొత్తం వేసుకొచ్చిన. ఈ పోటుకో చుట్టూ మొత్తం వేయాలి. ఈ గేట్ అవతలంగా ఆ గేట్ అవతలంగా పెద్ద గేట్ కాడ అయితే వేయాలి. గాలి బాగా తోలుతుంది, ముగ్గు అనేది అటు ఇటు చెదిరిపోతుంది. అలుకు మీద ముగ్గులు చాలా ఉంటాయి వేసేయి. కాకపోతే ఇప్పుడు నాకు టైం లేదు కాబట్టి నేను సింపుల్గా వేసుకుంటున్నా. ఒక్కసారి నా అలుకు మీద ముగ్గు చూడండి ఫ్రెండ్స్. చూడండి, అలికి ముగ్గేయడం, పసుపు కుంకుమ పెట్టడం అయిపోయింది. పూలు కూడా పెట్టుకున్నా. నేను ఎన్ని దిక్కుట్లు అలికి ముగ్గేస్తానో మీకు చూపిస్తా. ఇది సెకండ్. గాలి అయితే బీభత్సంగా తోలుతుంది, అందుకనే ముగ్గు అటు ఇటు పోయింది, పసుపు కుంకుమ అటు ఇటు పోయింది. ఇది థర్డ్. ఈ కొస నుంచి ఆ కొస, మళ్ళీ అక్కడ, మళ్ళీ ఇక్కడ, ఓ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇది ఇంటెనక దర్వాజా. ఇక్కడ కూడా, ఇక్కడ, ఇక్కడ చూడండి మెయిన్ పొయ్యి. పల్లెటూరులం కదా, మంగళవారం శుక్రవారం వస్తే పొయ్యి చుట్టూ కూడా ఇలా అలుక్కొని ముగ్గేసుకుంటాం. ఇగో పొయ్యినైతే మంచిగా పుదించుకుంటాం, ముగ్గేసి పసుపు కుంకుమ పెట్టి పుదిస్తాం. నాకైతే ఇక ఎటువంటి ఎక్సర్సైజ్లు అయితే అవసరం లేదు. లేచి ఊకి చల్లి అలికి ముగ్గేసుకొని మళ్ళా పని పోయేసరికి నాకు సరిపోతుంది. ఏమంటారు ఫ్రెండ్స్, నేను చెప్పింది నిజమే కదా? ఇటు వచ్చి చూద్దురు పని. దున్నపోతులు ఉన్నట్టే ఉన్నాయి ఇవి అయితే. అమ్మ, నడుములు అయితే పగిలిపోతున్నాయి. మూడు బకెట్లలో ఉన్నాయి, ఎన్ని పిండేయాలి.
మమ్మీ, నీకు బరువు అయితలేదానే?
బరువు అవుతుందని మధ్యలో వదిలేస్తే పోల్ చేస్తారు నాన్న. కింద ఆరేద్దామంటేనేమో మళ్ళా కింద పడతాయి. గోడల మీద ఆరేద్దామంటే, స్లాబ్ మీద ఆరేసినాం అనుకో, కింద పడ్డా కానీ కింద ఫ్లోరింగ్ ఉంటుంది కాబట్టి మాయదు. అమ్మయ్య, బరువు అవుతున్నాయి ఎవరా?